వైభవ్ సూర్యవంశీ మణిపూర్తో మ్యాచ్కు దూరం కావడానికి ప్రధాన కారణం అతను ఒక అరుదైన గౌరవం అందుకోవడం. ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాన్ని స్వీకరించేందుకు వైభవ్ సూర్యవంశీ న్యూఢిల్లీకి వెళ్లాడు. ఈ కార్యక్రమంలో ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ అవార్డును స్వీకరించారు. ఈ ప్రతిష్టాత్మక వేడుకలో పాల్గొనాల్సి ఉన్నందున మ్యాచ్ జరిగిన రోజు ఉదయం 7 గంటలకే అతడు ఢిల్లీకి బయలుదేరాడు. దీంతో బీహార్ జట్టు మణిపూర్తో తలపడిన మ్యాచ్లో అతడు అందుబాటులో అతడు తలబడలేకపోయారు. దీని గురించి వైభవ్ చిన్ననాటి కోచ్ మనీష్ ఓజా మీడియాతో మాట్లాడుతూ స్పష్టత ఇచ్చారు. పిల్లలకు సంబంధించి దేశంలోనే అత్యున్నత పురస్కారంగా భావించే ఈ అవార్డును అందుకోవడం వైభవ్ సూర్యవంశీ కెరీర్లో మరో మైలురాయిగా నిలిచింది. కేవలం అవార్డు వేడుక మాత్రమే కాదు, వైభవ్ టోర్నమెంట్లో మిగిలిన మ్యాచ్లకు దూరం కావడానికి మరో కీలక కారణం ఉంది. జనవరి 15న జింబాబ్వేలో అండర్-19 వరల్డ్ కప్ ఉంది. మెగా టోర్నమెంట్లో భారత జట్టు తరఫున వైభవ్ సూర్యవంశీ ఎంపికయ్యాడు. ఈ టోర్నీ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక శిక్షణా శిబిరంలో పాల్గొనాల్సి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీ కంటే ప్రపంచ కప్ సన్నాహాలు అతనికి అత్యంత కీలకం. జట్టుతో సమన్వయం సాధించడానికి, అక్కడి పరిస్థితులకు అలవాటు పడటానికి అతడు భారత జట్టుతో కలవాల్సి ఉంది. ఈ విషయాన్ని కోచ్ మనీష్ ఓజా ధృవీకరించారు. అతడు విజయ్ హజారే ట్రోఫీలో మిగిలిన మ్యాచ్లను ఆడడు. అండర్ ప్రపంచ కప్ కోసం సన్నద్ధం కావాల్సి ఉంది. సన్నాహక మ్యాచ్ల కోసం మిగిలిన భారత జట్టు సభ్యులతో అతడు కలవనున్నాడు అని ఓజా పేర్కొన్నారు. క్రికెట్ గురించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.